మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన బెల్లైకన్ని యాక్టివేట్ చేసుకోండి అలాగే మీ స్నేహితులకు మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి ముప్పై ఏడో కీర్తన ఇరవై ఎనిమిదో వచనము ఏదే అనగా ఎక్కువ న్యాయమును ప్రేమించువాడు ఆయన తన భక్తులను విడువడు వారు ఎన్నటిన్నటికీ కాపాడబడగరు దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు మనం ఎప్పుడు కూడా దేవుడు విడుగాడు మన మనపక్షంగా న్యాయం జరిగిస్తాడు మన పక్షంగా దేవుడు మన మనపక్షంగా యుద్ధం చేస్తాడు మనకు విజయమును అనుగ్రహిస్తాడు మనల్ని కాపాడుతాడు మన పట్ల దేవుడు గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు నన్ను ఎంతగానో దేవుడు ప్రేమిస్తున్నాడు నమ్మదగిన దేవుడుగా ఉంటున్నాడు మన జీవితాలు అద్భుతకారాలు జరిగిస్తాడు ఆశ్చర్యకార్యాల శుభక్రియ మహత్కార్యములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు ఈ విషయంలో కూడా నిరుత్సాహపడకూడదు కుంగిపోకూడదు అలసిపోకూడదు దేవుళ్ళు మన ముందుకు సాగిపోయే వారిగా ఉండాలి మనకు నా బాధను దేవుడు చూస్తున్నాడు మన యొక్క హృదయ వేదన దేవునికి తెలుసు కాబట్టి మనకు దేవైన దేవుడు తొలగించే సంతోషాన్ని మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు సమాధానము నెమ్మదిని మనకు దయచేస్తాడు మనపై కనికరము చూపించే దేవుడుగా ఉంటున్నాడు మనకు సహాయం చేస్తాడు మనకు మేలు చేస్తాడు మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు దేవుడి చిత్తాన్ని జరిగించే వారిగా మనము ఉండాలి దేవుడు భయభక్తులుగా జీవితం కలిగి ఉండాలి దేవుని మాటకు మనం వారిగా ఉండాలి వ్యక్తిగతంగా ప్రార్థన జీవితము కలిగి ఉండాలి అప్పుడే మనము ఆశ్రయించబడతాము జీవించబడతాము ప్రార్థన చేసుకుందాము స్తోత్రం దాన్ని పరిశుద్ధుడా గొప్ప దేవానికి వందనాలు ప్రభా ఏసేశానికి అంతరించుతాన్ని ప్రతి ఒక్కరికి మార్గ రక్షణ దయచేయటాన్ని అనారోగ్యంతో ఉన్నప్పుడు సుక్త పక్షాన్ని ప్రభా ఎవరే బాధలే సమస్యలు ఉన్నారో వాళ్ళు దర్శించుతాన్ని వరకున్న బాధ సమస్యలు తొలగించుతాన్ని అప్పటితో బాధపడుతున్నవిడ దర్శించుతాన్ని వరకు నప్పు తెచ్చి ఆశ్రయించి జీవించి ప్రభావానికి స్తోత్రాలు ఆయన ఏసయానికి వందనాల ప్రభావం కూడా ప్రభా అని ఎడబాయ ప్రభానికి స్తోత్రాలు నిత్యం తోడుగుండువాడ ప్రభా న్యాయం మా పక్షంగా కార్యాలు చేయవాడవు ప్రభా స్తోత్ర అనుక్షణం తండ్రి మమ్మల్ని కాపాడువాడు భద్రపరిచి సంరక్షించి వాడవు నాయన పోషించి వాడో దానికి స్తోత్రాలు మేలు చేయవాడ సహాయం చేయబడవుతాడు మా జీవితాల గృపకారాలు జరిగించి వాడు మా పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్న ప్రభానికి స్తోత్రాలు అండ్రి వందనాలు మంచి జరిగించేవాడు ప్రభా దేవానికి తన జీవితం దయచే ప్రభానికి స్తోత్రం తండ్రి ఏ సయానికి వందనాలు ప్రభా యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మనం పొందమని ఏ సున్నా నడిపించున్నా తండ్రి ఆమె ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రాజెక్టుగా మన పట్ల కార్యాలు జరిగిస్తాడు పుట్టినరోజు జరుపుకున్న వారికి పిల్లలు జరుపుకున్న వారికి నన్ను ఉదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను దేవుడి చాలా సబ్స్క్రైబ్ చేయండి అనేట్లకు షేర్ చేయండి దేవుడి దీవించునాక